కాదు, ఇంత గొప్ప పాటలు రాస్తాడా అనిపించుకుంటూ చేసిన సినిమా ఒరే రిక్షాలో ఆయన రాసిన మహాన్ పాట, మహానుభావుడు రాసిన పాట. మల్లె తీగకు పందిరి ఓలే, మస్క చీకటిలో వెన్నెల ఓలే, నీ పాదం మీద పుట్టు మచ్చనై చెల్లమ్మా, తోబుట్టు రుణం తీర్చుకుంటనే చెల్లమ్మా, నీ పాదం మీద పుట్టు మచ్చనై చెల్లమ్మా, తోబుట్టు రుణం తీర్చుకుంటనే చెల్లెమ్మా. What a coining! నీ పాదం మీద పుట్టుమచ్చన చెల్లెమ్మ, ఏమి కాయినింగ్, ఏ మహాకవి! ఈ పాట విని మహానుభావుడు, మహా దిగ్దర్శకుడు కె విశ్వనాథ్ గారు, మా నారాయణమూర్తి గద్దరనంటే విప్లవ పాటలు రాస్తాడనుకున్నాం, కానీ ఆ మల్లెత్తుకు పది రోజుల పాట ఏంటి, నీ పాదం మీద పుట్టుమచ్చన చెల్లెమ్మని కాయినింగ్ ఏంటి, ఏ మహాకవయ్యా అని జేజేలు పలికారు కె విశ్వనాథ్ గారు, శంకరాభరణ కె విశ్వనాథ్ గారు. That is the greatest of Gaddar.